Hi friends, welcome back. మీ జన్మదినం మూడా? అంటే మీరు 3వ తేదీన పుట్టారా? అయితే మీ జీవితం లక్షణాలు ఇలాగే ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. 3వ తేదీన పుట్టిన వ్యక్తులు గొప్ప సృజనాత్మకత, కళాత్మక హృదయం కలవారు. సంగీతం, నాట్యం వంటి లలిత కళలపై ఆసక్తి, పరోపకార బుద్ధి, మంచి మాటకారితనం కలిగి ఉంటారు. రచనలు, దృశ్య చిత్రీకరణలో మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ మూడీగా ఉంటారు. మంచి కళాత్మక దృష్టి కలిగి అందమైన దుస్తులు ధరించి ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. పూల తోటల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అనవసరమైన శ్రమ చేయరు. మంచి శారీర దారుఢ్యం కలిగి ఉంటారు. విజ్ఞాన శాస్త్రం, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్, కంప్యూటర్ రంగాలలో అభివృద్ధి సాధించి ఉన్నత స్థితిని పొందుతారు. పెద్దల పట్ల, గురువుల పట్ల అభిమానం ఉంటుంది. వీరు మాట్లాడుతుంటే ఇంకా వినాలనిపిస్తుంది. తొందరగా ఐశ్వర్యవంతులు కావాలని కోరిక బలంగా ఉంటుంది. అందరి చేత గౌరవించబడతారు. వీరు దక్షిణామూర్తిని ఆరాధించడం మంచిది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరి 3వ తేదీన మీరు పుట్టి ఉంటే మీ జీవితం, మీ లక్షణాలు ఇలాగే ఉంటే మా వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.